లవ్ యూ బాస్ పార్ట్ two cute love story. రచయిత యశస్విని గారు. కథలోకి వెళ్దామా? తన డ్యాన్స్ పూర్తి చేసి బాగా అలసిపోయి చైర్లో కూలబడింది. గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది. ఆమెకు పార్టీ బోరింగ్గా ఉంది. విసుగు పుడుతుంది. తన ఏజ్ గ్రూప్లో వచ్చిన తన ఫ్రెండ్స్ అందరూ ఆమె దగ్గరకు వచ్చి గిఫ్ట్స్ ఇస్తూ ఆమెకు హ్యాపీ బర్త్డే చెబుతున్నారు. ఆమెకు పార్టీ అంతా బోరింగ్గా ఉన్నా మొహం మీద లేని నవ్వును తెచ్చుకొని ఒక ఫేక్ స్మైల్తో thank you చెప్పక తప్పడం లేదు. ఆ ఇచ్చేవాళ్ళు అదే ఫేక్ స్మైల్తో ఇస్తున్నారు. ఇలాంటి వాటినే ఆడంబరం, సుడో కంఫర్ట్ అంటారు. ఆ పార్టీకి వాళ్ళందరూ ఎందుకు వచ్చారో ఆమెకే తెలుసు. ఎవరికి స్వార్థం కోసం వాళ్ళు నాటకం ఆడుతున్నారు. వర్మ రాజపుట్ ఫ్యామిలీ చాలా రిచ్ ఫ్యామిలీ. అందుకే ఎవరి స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళు ఆ పార్టీకి అటెండ్ అవ్వడం జరిగింది. ఓయ్ నిహారిక, ఏమిటి డల్లుగా ఉన్నావు? చూస్తుంటే నీ బర్త్డే చేసుకుంటున్నట్లు లేదు. ఎవరో చనిపోతే దానికి నువ్వు అటెండ్ అయినట్టుగా అలా మొహం పెట్టావు ఏమిటి? కొంచెం నవ్వు అంటూ ఆమెకు తనకు బాగా పరిచయమైన గొంతు వినబడింది. ఆ గొంతు వినడంతోనే తన పిడికిలి ముడిచింది నిహారిక. వెనక్కి తిరిగి చూసింది. వెనకాల తన బెస్ట్ ఫ్రెండ్ హరిగుప్తా ఉన్నాడు. హరిగుప్తా నిహారిక కన్నా నాలుగేండ్లు పెద్ద. అతనికి ఇరవై రెండు ఏండ్లు. హరిగుప్తా చాలా అందంగా ఉంటాడు. వాళ్ళ అమ్మ గుప్తా రాజపుత్రుల వంశం చెందినది. వాళ్ళ నాన్న ఏమో తెలుగు వాళ్ళ పెద్ద బిజినెస్ సామ్రాజ్యాన్ని వస్త్ర ప్రపంచంలో నిర్మించారు. గుప్తా క్లాతింగ్ అని ఆ సామ్రాజ్యం పేరు. ఐదేండ్ల క్రితం హరి నాన్నగారు కాలం చేశారు. అప్పటి నుండి హరి అమ్మగారైన సుధా గుప్తా ఆ బిజినెస్ బాధ్యతను తన చేతుల్లోకి తీసుకున్నారు. హరిగుప్తా అలా నడుస్తూ ఉంటే అతన్ని చూడని అమ్మాయి అంటూ బహుశా ఉండదేమో. తను నడిచే స్టైల్ చాలు ఏ అమ్మాయినైనా ఇట్టే పడేయడానికి. అంతేకాదు, హరిగుప్తా ఎవరితోనైనా చాలా తెలివిగా వ్యవహరిస్తాడు. ఆ ఇరవై రెండు ఏండ్ల వయసులోనే తన కంపెనీని తాను స్థాపించుకున్న ఒక successful young business man, most eligible bachelor అని చెప్పొచ్చు. అయితే ఇలా క్లాతింగ్ బిజినెస్సే కాదు, బార్, పబ్, లిక్కర్ బిజినెస్, జైపూర్లో ఉన్న తన బార్ నుండి మంచి ఆదాయం సంపాదిస్తున్నాడు. అంతేకాదు, గుప్తా సామ్రాజ్యానికి ఏకైక వారసుడు హరిగుప్తా. గుప్తాస్ ట్రెండ్స్లో డ్రెస్సెస్ అంటే పడిచేస్తారు. అంత బాగుంటాయి వాళ్ళ డ్రెస్సెస్ డిజైన్స్ కానీ వాళ్ళ క్వాలిటీ కానీ. Very high quality dresses materials మొత్తం అమెరికా, యూరప్కి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఇదీ కాక వాళ్లకు ఇంకా చాలా కంపెనీల్లో వాటాలు ఉన్నాయి. హరిగుప్తా అంటే అందంగా ఉంటాడు. కోట్ల ఆస్తికి వారసుడు. అతనికి లైన్ వేయని అమ్మాయి అయితే ఉండదు, ఒక్క నిహారిక తప్ప.
అందరూ అమ్మాయిలు హరిని ఎలా ప్రేమలో పడేద్దామా అని చూస్తుంటే నిహారిక మాత్రం అలా చూస్తూ ఉండిపోతుంది. దానికి వేరే కారణం ఉంది. అదేంటో తర్వాత చూద్దాం. హరి అందరినీ ప్రియుడే. అందరు అమ్మాయిలు అతను తన లవర్ అయితే బాగున్ను అని కోరుకుంటాను. కానీ నిహారిక మాత్రం అన్నయ్య, హరి అన్నయ్య అని పిలుస్తుంది. నువ్వు ఎలా పిలిచినా పర్వాలేదు కానీ ఇలా అన్నయ్య అని పిలవకు నిహారిక, గుండె బద్దలు కొట్టినట్టు ఉంటుంది అని తన మనసులోనే అనుకుంటూ ఏడవసాగాడు హరిగుప్తా. హరిగుప్తా నిహారికకు చిన్నప్పటి నుండి ఫ్రెండ్ అయి ఉండేసరికి ఆమెకు అతనిపై ఎటువంటి ఫీలింగ్స్ లేవు. కేవలం బ్రదర్ అనే ఫీలింగ్ ఆమెకు హరిపైన ఉంది. హరి అన్నయ్య ఎప్పుడు వచ్చావు అని తన సీట్లో నుండి లేచి నిల్చొని విష్ చేసింది నిహారిక. హరి అన్న మాటలు ఆమెకు కొంచెం ఎక్కడో గుచ్చుకున్నట్లు కనబడిన మొహం పైన లేని నవ్వుని తెచ్చుకుంది నిహారిక. ఈవేళ నీ పుట్టినరోజు నిహారిక, ఇలాంటి స్పెషల్ రోజు నువ్వు మొహం అలా పెట్టుకు కూర్చున్నావు ఏంటి అని ఆరా తీస్తున్నాడు హరిగుప్తా. నీతో అబద్ధం ఎందుకు చెప్పడం హరన్నయ్య, ఈ ఫేక్ స్మైల్తో పార్టీకి వస్తున్న వాళ్ళని చూసి చూసి నాకు బోర్ కొడుతుంది. మనసేం బాలేదు. ఎవరి స్వార్థం కోసం వాళ్ళు ఇక్కడికి వచ్చారు అంతే. ఎవరిలోనూ నిజమైన ప్రేమ లేదు అన్నయ్య. నీ ఎంకమ్మ, అలా మళ్ళీ మళ్ళీ నన్ను అలా అనకు నిహారిక. నీలాంటి అందమైన అమ్మాయి నన్ను అన్నయ్య అని పిలిస్తే నా నవనాడులు కృంగి కృషిస్తాయి. ఏ విధంగా ఈ విషయం చెప్పాలి నీకు అని తన మనస్సులో బాధగా అనుకొని హహహ అని నవ్వుతూ నవ్వు దాచుకోకుండా ఏ విషయం అయినా అలానే చెప్పేస్తావు అంటూ ఆమె తలపైన చెయ్యి వేసి జుట్టుని చింపురు జుత్తులా తయారు చేసి ఆ జుట్టు స్టైలు మార్చేశాడు. ఏమిటి పల్సర్ బైక్ చింపిరి జుట్టు, గాజువాక కండక్టర్ సాంగ్ వేయిస్తావా ఏమిటి నా చేత అని నవ్వుతూ అంది నిహారిక. హరి చేతిపైన స్నేహంగా చెయ్యితీ అన్నట్టు కొడుతూ జుట్టు మొత్తం చండాలం చేశావు కదరా నీ ఎంకమ్మ అన్నయ్య అంటూ కోపంగా హరి కళ్ళల్లోకి చూసింది. ఎంకమ్మ అని తిట్టినప్పుడు కూడా అన్నయ్య అనడం మానవా అని మనసులో గట్టిగా అనుకుంది హరి. మళ్ళీ పైకి నవ్వు తెచ్చుకొని సర్లే ఇక్కడెందుకు, గార్డెన్లోకి వెళ్దాం పద, అక్కడ కొంచెం మనం ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చు అని హరి మరియు నిహారిక ఇద్దరూ గార్డెన్లోకి వెళ్తారు. లోపల high pitch music drum sounds లాంటివి వాళ్లకు ఏమీ వినపడటం లేదు. అక్కడ చాలా ప్రశాంతంగా ఉంది వాళ్ళిద్దరికీ. ఇద్దరూ కలిసి అక్కడ బెంచ్ పైన కూర్చున్నారు నిహారిక హరి.
ఈ రోజు రాత్రి నువ్వు రాలేవేమో అనుకున్నా హరి. అసలు నేను ఎలా మిస్ అవుతాను అనుకున్నాను నిహారిక. నీ బర్త్డే ఫంక్షన్కి మిస్ అయి ఉండగలనా? అలా ఎలా అనుకున్నావ్? తన మాటలకు నిహారిక నవ్వింది. సడన్గా ఆమెకు హరి గురించి ఒక విషయం గుర్తుకు వచ్చింది. నా బర్త్డే గిఫ్ట్ ఏం కొన్నావ్ అని కళ్ళల్లో ఆనందం కనబరుస్తూ అడిగింది. అది అది సారీ నేను కొనడం మరిచిపోయా అని హరి బాధపడుతూ చెప్పాడు. నిహారిక హరిని పరీక్షగా చూసింది. ఆమెకు హరి మీద అనుమానం వచ్చింది. ఎందుకు అలా చూస్తున్నావ్? నేను నిజంగా గిఫ్ట్ కొనలేకపోయాను. హరి యూ నీకు అబద్ధం చెప్పడం కూడా రాదురా అన్నయ్య. నిజం చెప్పు, నాకు గిఫ్ట్ కొనకుండా ఉండగలవా? అది సాధ్యం అయ్యేది కాదు కానీ. ఏది నా గిఫ్ట్ ఇవ్వు. అని అంటూ తన కుడి చేతిని చాచింది. హరి తలను పట్టుకున్నాడు. నా గురించి తెలిసి కూడా అలా అడుగుతావేమిటి? నేను నిన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నా అన్నయ్య. నీ గురించి నాకు తెలియదా అని ఒక అందమైన చిరునవ్వు విసిరింది నిహారిక. అలా మాటిమాటికి అన్నయ్య అన్నయ్య అనకే, అది మనకు సూట్ అవ్వదు అని తన మనసులో అనుకున్నాడు హరి. ఏమిటి ఆలోచిస్తున్నావ్? ఏం లేదు. ఎలా చెప్పాలా అని. చెప్పే ముందు నువ్వు గిఫ్ట్ తెచ్చి నాకు ఇవ్వకుండా ఉండలేవు కదా. చెప్పు ఎక్కడ దాచావ్? ఓకే ఓకే నిహారిక, నేను ఓడిపోయాను. ఒక్క నిమిషం అని చెప్పి తన డ్రైవర్కి ఫోన్ చేశాడు. ఏంటది అని అడుగుతుంది నిహారిక. చూస్తావుగా, నువ్వు ఆశ్చర్యపోయే గిఫ్ట్ అది. అవునా? ఒక రెండు నిమిషాలు తర్వాత హరి యొక్క కార్ డ్రైవర్ ఒక పెద్ద గిఫ్ట్ బాక్స్ని పట్టుకొని వచ్చాడు. ఆ గిఫ్ట్ బాక్స్ సైజ్ చూసి నిహారికకు ఆశ్చర్యపోయింది. ఏమిటిది? ఇంత పెద్ద గిఫ్ట్ కొన్నావా? అవును, అక్షలారా నీకోసమే కొన్నాను. విప్పి చూడు. వావ్, రియల్లీ నైస్. ఏముంది ఇందులో? హరి తన భుజాలు ఎగరేస్తూ ఏమో నాకేం తెలుసు, తెరిచి నువ్వే చూడు, నీకే తెలుస్తుంది అన్నాడు హరి నవ్వుతూ. ఆ మాటలకి నిహారిక ఆనందానికి ఆశ్చర్యానికి అవధులు లేవు. ఏమో ఉంటుందా అని గబగబా వెళ్ళి ఆ అరడుగుల ఎత్తు ఉన్న గిఫ్ట్ ప్యాక్ని మొత్తానికి విప్పదీయసాగింది. ఆ గిఫ్ట్ ప్యాక్ పూర్తిగా ఓపెన్ చేసి ఆ గిఫ్ట్ తన చేతుల్లోకి తీసుకున్నాక ఆమె ఆనందం రెండింతలు అయ్యింది. ఎలా ఇది సంపాదించావ్? మన జైపూర్లోని బెస్ట్ డిజైనర్ బాలకృష్ణన్ తయారు చేసిన మూన్ స్టార్ డిజైన్ డ్రెస్ ఇది. ఒక్కటే ఒకే పీస్ ఆయన తయారు చేశారు. అదే ఈ డ్రెస్. దీన్ని తరువాత వేలంపాట్లో ఉంచారు. మరి నీకు ఇది ఎలా? అని ఆశ్చర్యంగా అడిగింది నిహారిక.
నిహారికకు ఇండియాలో టాప్ డిజైనర్స్ తయారు చేసిన డ్రెస్ కలెక్షన్ చెయ్యడం అంటే ఇష్టం. తమ మాన్షన్స్లో అలాంటిది పెద్ద కలెక్షన్ ఉంది. దానికంటూ ఒక సపరేట్ రూమ్ కేటాయించబడింది. హరి గిఫ్ట్గా తెచ్చింది మామూలు గౌన్ కాదు. నక్షత్రాల పాలపోతను ఒంటికి తొడిగినట్టుగా ఉంటుంది ఆ డ్రెస్. చాలా బాగుంది. రెట్టింపు చేస్తున్నాయి. దానిపైన బంగారపు జరీతో కుట్టబడి ఉంది. అది రాత్రి కూడా మెరిసిపోయే డ్రెస్. వాళ్ళది మెజారిటీ టెక్స్టైల్స్ బిజినెస్ కనుక నిహారిక ఫ్యాషన్ డిజైన్స్ మీద బాగా మక్కువ పెంచుతుంది. నాకు ఇది నమ్మశక్యంగా లేదు హరి. ఇది ఈ డ్రెస్ వాల్యూ అరవై కోట్లు. నేను ఆ రోజు ఆక్షన్లో ఓడిపోయాను. అందుకని ఈ డ్రెస్ నాకు దక్కలేదు. కానీ ఇది నీ దగ్గర ఎలా వచ్చింది? అది సర్లే, నీకు నచ్చిందా? హా, ఇది చెప్పు, ఎలా నీ దగ్గరికి వచ్చింది? అంటే అంటే ఆ రోజు ఆక్షన్లో నాకు దక్కకుండా ఈ డ్రెస్ కొన్న మాస్క్ మ్యాన్ నువ్వేనా? అవును నిహారిక, నేనే. నా కోసం ఇంత చేశావా అన్నయ్యా? ఎంత చేసినా ఇంకా అన్నయ్యానా? నా జీవితానికి శుభం కార్డు లేదరో అని మనసులో గట్టిగా తిట్టుకొని, అవును నీకోసమే చేశాను నిహారిక, నీకోసమే అని బయటకు చెప్పాడు హరి. ఎలా చెప్పాలి నిహారిక నీకు, నువ్వు నన్ను అన్నయ్య అన్నయ్య అంటూ ఉంటే నాకు గుండె పగులుతూ ఉంటుంది. నేను నీకు అన్నయ్య కాదు అన్న విషయం ఎలా చెప్పాలి అని తన మనస్సులో అనుకుంటూ తెగ బాధపడిపోతున్నాడు హరి. మళ్ళీ బయటకు నిహారికతో మాట్లాడుతూ, నీకు బాగా ఈ గిఫ్ట్ నచ్చింది కదూ? చాలా చాలా నచ్చింది అని చాలా ఆనందంగా చెప్పింది నిహారిక. ఆమె మొహంలో నవ్వేటప్పుడు వికసించిన ఆ అందాన్ని చూస్తూ అలానే ఉండిపోయాడు హరి. ప్రేమతో తన గుండె కరిగిపోయింది. కొంతసేపటి తర్వాత ఇద్దరూ లోపలికి వెళ్ళి భోజనం చేశారు. భోజనాలు చేసి అందరూ ఎవరి దారిన వారు బయలుదేరారు. పార్టీ అయిపోయింది. అప్పటికే రాత్రి పదకొండు గంటలు కావస్తుంది. నిహారిక తన పార్టీ డ్రెస్ తీసేసి నైట్ డ్రెస్ వేసుకుంది. మంచం పైన పడుకొని కళ్ళు మూసుకుంటూ ఉండగా చటుక్కున ఆమె మనస్సులో ఒక ఆలోచన మెదిలింది. పుట్టినరోజు పార్టీ అయిపోగానే తన తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం మర్చిపోయింది. అసలు నేను ఇదెలా మర్చిపోయాను? అమ్మా నాన్న నాకు ఇంత మంచి పార్టీ చేశారు, ఎలా మర్చిపోయాను వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం అని అనుకుంటూ తన మంచం పైనుండి లేచింది. ఒక్క ఊతుటున కిందకు దిగింది. తన బెడ్రూమ్లో డోర్ ఓపెన్ చేసి వాళ్ళ అమ్మా నాన్న ఉన్న బెడ్రూమ్ వైపు వెళ్ళింది.
డోర్ కొట్టి లోపలికి వెళ్ళి వాళ్ళని కలుద్దామని అనుకొని తలుపులపై చెయ్యి వేసింది. వాళ్ళిద్దరూ తలుపులు లాక్ చేసుకోలేదు. తలుపులు కొద్దిగా తెరుచుకుంది. లోపలి నుండి అరుపులు వినబడుతున్నాయి. ఏమిటా అరుపులు అని తన మనసులో అనుకుంటూ బిత్తరపోయింది. ఇద్దరూ ఏమైనా కొట్టుకుంటున్నారా అని అనుకున్నది. మీరు ఇది చేస్తున్నారు అంతే అని గట్టి గట్టిగా అరుస్తుంది దమయంతి వర్మ. నిహారిక ఇప్పుడు సరైన వయసు వచ్చింది. ఇది లీగల్ ఏజ్. నేను ఏం చెబితే అది చేస్తుంది అని అంటున్నాడు రవీంద్రవర్మ. ఏమిటి మీరనేది? నిహారికకు ఇష్టం లేని వాడితో పెళ్లి చేయించాలని చూస్తున్నారా? దానికి నేను ఏమాత్రం ఒప్పుకోను అని గట్టిగా వాదిస్తుంది దమయంతి. ఆమె మొహంలో రంగులు మారిపోతున్నాయి. దూరం నుండి నిహారిక వాళ్ళ అమ్మను గమనిస్తుంది. నేను ఏది ఏమి చేసినా మన గారాలి పట్టి నిహారిక కోసమే కదా దమయంతి. నువ్వు ఎందుకు ఈ విషయం అర్థం చేసుకోవు? అతను అయితే సమర్థుడు. మన బిజినెస్ గురించి తెలిసినవాడు. అతనికి ఇచ్చి మన నిహారికకు పెళ్లి చేస్తే తను బాగుంటుంది, సుఖంగా ఉంటుంది. పెళ్ళైన తరువాత మొదట్లో ఎవరికీ ప్రేమ ఉండదు. తర్వాత దానికదే పుడుతుంది. అర్థం చేసుకో దమయంతి అని నచ్చజెబుతున్నాడు రవీంద్రవర్మ. మరి ఈ మాటలు విన్న నిహారిక ఏ విధంగా రియాక్ట్ అయ్యిందో చూడాలి. ఇంకా ఉంది. Thank you for watching. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందు ముందు ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది.